Hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి రుచికరమైన స్వీట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. అదే గోధుమ పిండితో తయారు చేసే హల్వా అండి. మనం సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో మాదిరిగానే ఇంట్లో చాలా ఈజీగా తక్కువ సమయంలో దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో దీని గురించి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ముందు మనం ఫస్ట్ ఏం చేయాలంటే గోధుమ పిండిని పాలులాగా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ బాగా పిండిని కలుపుకోవాలి. ఒక కప్పు పిండికి 3 కప్పులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. 3.5 కప్పులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసుకుంటే పాలులాగా మనకి పైన తేలుతుందండి. ఆ పాలను మాత్రమే మనం తీసుకోవాలి. అడుగున అది ఉండిపోతుంది కదా గోధుమ పిండి ముద్ద అనేది, దాన్ని మాత్రం వదిలేసుకోవాలి. ఆ వచ్చే పాలతోనే మనం ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీ అనేది చేసుకోబోతున్నాము. ఇప్పుడు అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా మనకి తయారైన దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయినాక ఇప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. బాదం పప్పు, అదేవిధంగా కిస్మిస్ వేయిస్తున్నానండి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఒక వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక నెట్టర్ సహాయంతో గోధుమ పిండిని మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ లాంటిది మాత్రమే తీసుకోవాలండి. పాలు ఈ విధంగా ఈ గోధుమ పిండితో వచ్చిన ఈ పాలను మాత్రమే మనం స్వీట్ చేసుకుంటాము. అడుగు నుండే దాన్ని తీసుకోవద్దండి. అలా ఉంటే మనకి జెల్లీ లాగా రాదు. కాబట్టి ఓన్లీ ఈ పాలతో మాత్రమే మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు పాలన్నీ కూడా ఈ విధంగా తయారు చేసుకున్నాం కదా. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కంటిన్యూస్లీ ఒక 20 మినిట్స్ తిప్పుకోవాలండి. చూసారు కదా, జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. మధ్యలో మనం రెస్ట్ ఇస్తే కనుక అది ఉండల్లాగా ఫామ్ అయిపోయి మనకి స్వీట్ అనేది సరిగా రాదు. కాబట్టి కంటిన్యూస్లీ తిప్పుకుంటూ ఉండాలి.
ఇది నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవడమే ఉత్తమం అండి. మనకి పాన్ నుంచి సపరేట్ అవ్వాలి అంటే నాన్ స్టిక్లో చేసుకుంటే మనకి స్వీట్ అనేది బాగా వస్తుంది.
మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, ఒక కప్పు వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ వేసుకుంటూ కంటిన్యూస్లీ కలుపుకోవాలి. మీరు ఎంత కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటారో సేమ్ క్వాంటిటీతో షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కంటిన్యూస్లీ మనం కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు దీనిలో ఇలాచీ పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఒకసారి మళ్ళీ తిప్పుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో food colour orange red food colour వేస్తున్నానండి నేను. కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని వాటర్లో కలుపుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్లీ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక 1 స్పూన్ ఘీ వేసాను. మనం ఇది ప్రాసెస్ అంతా కూడా లాస్ట్ వరకు 1 స్పూన్, ఎక్కువగా నెయ్యి తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, నార్మల్గా తినేవాళ్ళు మధ్య మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి కంప్లీట్గా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది స్వీట్. ఇంకా కొద్దిగా మనకి పాన్ నుంచి కంప్లీట్ సెపరేట్ అయిపోవాలండి, అప్పుడే స్వీట్ అనేది మనకి రెడీ అవుతుంది. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి అలా ఈ విధంగా కలుపుకుంటే జెల్లీ లాగా మనకి హల్వా అనేది ఫామ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు చూసారు కదా, మనకి ఫామ్ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మనకి గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయింది. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంతో రుచికరమైన హల్వా. మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.